ఇప్పుడు మనం చూడబోయే మూవీ ఎక్స్ప్లెనేషన్ అనేది the ministry of time. Spain లో the ministry of time అనే ఒక సీక్రెట్ ఆర్గనైజేషన్ ఉంది. వీళ్ళంతా కూడా మనుషుల యొక్క మానవత్వం గురించి వర్క్ చేస్తూ ఉంటారు. వీళ్ళ జాబ్ కూడా చాలా సింపుల్ గా ఉంటుంది. వీళ్ళు చేయవలసిందల్లా ఒక్కటే, టైం ట్రావెల్ చేయాలి. ఫ్యూచర్ కి ఎవరి వల్ల అయితే ప్రాబ్లం ఉంటుందో వాళ్ళని పూర్తిగా అరెస్ట్ చేయాలి, అంటే చంపేయాలి. ఎంఓటీ లో ఒక ఏజెంట్ ఉన్నారు, ఆమె పేరు ఇరేన్. నైన్టీన్ ఎయిటీన్ లో ఒక ఆమె తన బిడ్డకి జన్మనిస్తుంది. ఆ రూమ్ లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇరేన్ కూడా ఒక స్మైల్ ఇచ్చింది. తనకి బిడ్డ పుట్టిన హ్యాపీనెస్ లో సెలబ్రేషన్ చేసుకుంటారు కదా, దాంట్లో పాల్గొనడానికి ముందు ఈమె స్పృహ కోల్పోయి కింద పడిపోయింది. ఆమె అలా కళ్ళు తిరిగి ఎందుకు పడిపోయిందంటే ఆమెకు ఒక డెడ్లీ స్పానిష్ ఫ్లూ అనేది వచ్చింది. ఈ ఫ్లూ వల్ల దాదాపు ఫిఫ్టీ మిలియన్ పీపుల్స్ చనిపోయారు. ఇది చాలా సింపుల్ గా ఒకరి నుండి ఒకరికి వస్తుంది, వచ్చిన వాళ్ళు చనిపోవడం పక్కా. ఈ నెక్స్ట్ సీన్ లో ఒక సీక్రెట్ బేస్ లో ఒక చీఫ్ డాక్టర్ ఉంటారు. అతని పేరు వర్గాస్. ఈ డాక్టర్ కొంతమంది కొత్తగా అపాయింట్ చేయబడిన వాళ్ళతో ఏదో మాట్లాడుకుంటూ ఉన్నారు. వాళ్ళలో ఒక మెంబర్ సుసానా. మన వర్గాస్ యొక్క గట్టి నమ్మకం ఏంటంటే ఆమె కనుక ఒకవేళ ప్రెసెంట్ కి వచ్చిందనుకోండి, ప్రెసెంట్ ఉన్న ఫ్యూచర్ కి చాలా ప్రమాదం, చాలా మంది ఆ ఫ్లూ కి ఎఫెక్ట్ అవ్వచ్చు, లేకపోతే ఒక భయంకరమైన పాండమిక్ కూడా రావచ్చు. మన డాక్టర్ ఎన్ని చెప్తున్నా సుసానా మాత్రం అస్సలు ఒప్పుకోవట్లేదు. ఆమె నమ్మకం ఏంటంటే ప్రాపర్ గా ప్రోటోకాల్స్ ని ఫాలో అవుతూ ఉంటే ఆ ఫ్లూ కి ఎవరు ఎఫెక్ట్ అవ్వరు, ఆమె కూడా బ్రతికే అవకాశం ఉందని ఈమె నమ్ముతుంది. ఈమె మాటలందరూ నమ్మి ఎవరు కూడా టైం ట్రావెల్ చేయడానికి ఒప్పుకోవట్లేదు. వీళ్ళందరి మాట కాదనలేక వర్గాస్ ఆమె అక్కడికి రావడానికి కావాల్సిన అన్ని అరేంజ్మెంట్స్ ని చేస్తున్నారు. స్టార్టింగ్ లో మొదటి కళ్ళు తిరిగి పడిపోయింది కదా, ఆమె పేరు బర్సెలోనా. ఇప్పుడు ఏజెంట్స్ అంతా కలిసి ఆమెని ప్రెజెంట్ సిచ్యువేషన్ లోకి తీసుకొని వచ్చారు. ఆమె చాలా ఫీవర్ తో బాధపడుతూ ఉంది. ఆమెకి అసలు ఎనర్జీ కూడా లేదు. ఆ వైరస్ చాలా ప్రమాదకరం కదా, అందుకే ఆమెను కాపాడడానికి వెళ్ళవలసిన డాక్టర్స్ అంతా కూడా ఎక్స్ట్రీమ్ ప్రొటెక్షన్ సూట్స్ ని వేసుకుని ఆమె దగ్గరికి వెళ్లారు. ఆ సూట్స్ లేకుండా ఎవరు కూడా ఆ రూమ్ లోకి ఎంటర్ అవ్వడానికి పర్మిషన్ లేదు. అయితే అక్కడికి వెళ్లేది ఎవరంటే వర్గస్ ఇంకా అతనితో పాటు కొంతమంది మెడికల్ టీమ్. ఆమెని ఇక్కడికి తీసుకొని వచ్చి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ అవుతుంది. కానీ ఆమెలో ఎలాంటి మార్పు లేదు. ఆమెకి ఎలాంటి మెడిసిన్ ఇచ్చినా కూడా రికవర్ అవ్వట్లేదు. అన్ని మెడిసిన్స్ ఇస్తున్నా కూడా ఆమె బాడీలో ఉన్న వైరస్ మాత్రం ఇంకా పెరుగుతూ ఆమెని ఎఫెక్ట్ చేస్తూనే ఉంది. ఇంతలో ఆమెని చెక్ చేసిన ఒక నర్స్ ఆ మెడికల్ రూమ్ నుండి బయటికి రావాలి అనుకుంటుంది. ఆ రూమ్ లో అతను వేసుకున్న ప్రొటెక్షన్ సూట్ ని మొత్తం బయట తీసి పడేస్తాడు. అలా నడుచుకుంటూ క్యాంటీన్ దగ్గరికి వెళ్తాడు. అయితే అనుకోకుండా అతను తీసుకోవాల్సిన ప్రికాషన్స్ అన్నింటినీ అతను మర్చిపోతాడు. అందుకే అతని లోపలికి వైరస్ వెళ్ళిపోయింది. అతనికి తెలియకుండానే ఆ వైరస్ ని స్ప్రెడ్ చేయడం స్టార్ట్ చేశాడు. అంటే వేరే వాళ్ళ భుజాన్ని తట్టడం, వేరే వాళ్ళ గ్లాస్ ని తీయడం ఇలాంటివి. ఈ వైరస్ ఎఫెక్ట్ అయిన కొన్ని గంటల తర్వాత అతనికి బాగా దగ్గు వస్తుంది. అతని పరిస్థితి కూడా కొంచెం సీరియస్ గా మారింది. వర్గాస్ కి ఈ విషయం అర్థమైంది. వర్గాస్ ఇప్పుడు చాలా భయపడుతున్నాడు, ఎందుకంటే అతను అనుకున్నది నిజమైంది. వెంటనే అతను ఒక మీటింగ్ హాల్ కి వచ్చి ఒక మీటింగ్ ని ఏర్పాటు చేసి సుసానాకి చెప్తున్నాడు, నువ్వు తీసుకున్న ఈ నిర్ణయం వల్లే ఇలాంటి ఒక సిచ్యువేషన్ మనకి ఎదురైంది అని. ఇంత జరుగుతున్నా ఆమె మాత్రం అతని మాట వినట్లేదు. ఆమె డాక్టర్ తో ఏం చెప్తుందంటే, ఇదంతా నా తప్పు కాదు, నువ్వే చూసుకోవాలి సరిగా, నువ్వు నర్స్ కి సరిగా ప్రికాషన్స్ చెప్పలేదు, అందుకే ఇలా జరిగింది అని చెప్తుంది. వర్గస్ ఆమెలో వాదించే వ్యక్తి కాదు కదా, అందుకే ఆమె మాటలు పట్టించుకోకుండా అలా వదిలేశాడు. ఈ నెక్స్ట్ సీన్ లో ఒక స్ట్రిక్ట్ క్వారంటైన్ అనేది అక్కడ ఏర్పాటు చేశారు. అది కూడా ఎక్కడో కాదు, ఆ బేస్ లోపలే. అంటే ఆ బేస్ నుండి ఎవరు కూడా బయటికి వెళ్ళడానికి పర్మిషన్ లేదు. మరి మినిస్ట్రీ ఆఫ్ టైమ్ లో కొంతమంది ఏజెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఇప్పుడు పని పడింది. ఇలాంటి ఏదైనా సిచ్యువేషన్ వచ్చిందనుకోండి, వాళ్ళు పాస్ట్ లోకి వెళ్ళి దాన్ని క్లియర్ చేసి వచ్చేయాలి. వర్గస్ కూడా అదే చెప్తున్నారు ఆ లోపల ఉన్న ఎంప్లాయీస్ అందరికి. డాక్టర్ ఏమో ఇలా భయపడుతూ అని చెప్తుంటే సుసానా మాత్రం ఎవరు భయపడకండి, ఏం కాలేదు అని కబుర్లు చెప్తుంటుంది. ఆమె మాట్లాడుతున్న టైంలో ఒక ఎంఓటీలో ఉండే టాప్ ఏజెంట్, అతని పేరు వలాస్కాస్, సడన్ గా స్పృహ తప్పి పడిపోతాడు. దాని అర్థం ఏంటంటే ఆ వైరస్ అనేది నెక్స్ట్ స్టేజ్ కి చేరుకుంది. వెంటనే ఇన్ఫెక్ట్ అయిన ప్రతి ఒక్కరిని కూడా ఐసోలేషన్ రూమ్ లో ఉంచారు. మిగిలిన వాళ్ళైతే వాళ్ళ ఆఫీస్ కి వెళ్ళడానికి కూడా పర్మిషన్ లేదు. ఇంతలో వర్గస్ ఇరేన్ దగ్గరికి వచ్చి ఆమె ఫీవర్ ని చెక్ చేశాడు. ఇంకా ఆమె ఫీవర్ అనేది హైలోనే ఉంది. కానీ ఇప్పుడు ఆమె మాట్లాడడం స్టార్ట్ చేసింది. ఆ తర్వాత ఆ డాక్టర్ ఫస్ట్ ఇన్ఫెక్ట్ అయిన ఆ నర్స్ ఉన్నాడు కదా, అతని దగ్గరికి వెళ్ళి చెక్ చేశారు. అలా చెక్ చేస్తూ అతని బ్లడ్ శాంపిల్ ని కూడా తీసుకున్నాడు. ఆ బ్లడ్ శాంపిల్ ని తన పాకెట్ లో పెట్టుకుని ఆ రూమ్ నుంచి బయటకు వచ్చేసాడు. ఇంతలో తను తీసుకున్న శాంపిల్ ఉంది కదా, అది తన పాకెట్ లో పగిలిపోయింది. అయితే ఈ విషయాన్ని తన దగ్గర ఉన్న కొంతమంది ఏజెంట్స్ గమనించారు. కానీ దాని గురించి నిజం చెప్పకుండా అతను అదేంటని అడిగితే అదేం కాదు జస్ట్ ఇంకని చెప్పాడు. ఇంతలో వాళ్ళంతా కూడా ఆన్సర్స్ కోసం వెతుకుతూ ఉన్నారు. ఎలా అంటే ఆ మినిస్ట్రీలో ముందు పనిచేసిన సీనియర్స్ ఉంటారు కదా, వాళ్ళని వీడియో కాల్ చేసి అడుగుతూ ఉన్నారు. అప్పుడు వాళ్ళు ఒక ఫిజిషియన్ తో మాట్లాడుతున్నప్పుడు అతను ఒక విషయం చెప్తాడు. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో జర్మన్ కి సంబంధించిన ఫార్మాస్యూటికల్ కంపెనీ, దాని పేరు స్కాబెల్, అది ఒక వ్యాక్సిన్ ని తయారు చేయడానికి ప్రయత్నించింది. ఎలా అంటే చనిపోయిన వాళ్ళ బాడీస్ ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర నుంచి శాంపిల్స్ ని తీసుకుని టెస్ట్ చేసి వ్యాక్సిన్ తయారు చేద్దాం అనుకున్నారు. కానీ పని చేయలేదు. అంతేకాకుండా ఆ తర్వాత కంపెనీ కూడా కనిపించకుండా పోయింది అని చెప్పారు. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న టైం ఎంత అంటే ట్వంటీ ఫోర్ అవర్స్. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ లో వాళ్ళు ఈ సిచ్యువేషన్ ని కంట్రోల్ చేయకపోతే అక్కడ ఉన్న చాలా మంది చనిపోయే ఛాన్స్ ఉంది. వైరస్ ని ఆ బేస్ లో ఉన్న అందరికి స్ప్రెడ్ చేశాడు కదా, అతను కూడా చనిపోయాడు. ఇంకా ఇరేన్ విషయానికి వస్తే ఆమె చాలా క్రిటికల్ కండిషన్ లో ఉంది. అందుకే ఆమెని ఎగ్జామిన్ చేయడానికి వేరొక రూమ్ కి తీసుకుని వెళ్తున్నారు. ఆ తర్వాత ఆ చనిపోయిన నర్స్ ఉన్నాడు కదా, అతన్ని ఎగ్జామిన్ చేయడానికి వేరొక రూమ్ కి తీసుకుని వెళ్తున్నారు. అక్కడ ఉన్న ఎంఓటీ ఎంప్లాయీస్ అంతా కూడా చాలా భయంగా చూస్తున్నారు. ఎందుకంటే వాళ్ళలో ఎవరు అలా నెక్స్ట్ వెళ్తారో తెలియదు కదా, అందుకు చాలా భయంతో చూస్తున్నారు. అదే రోజు రాత్రి పన్నెండు గంటలకి వర్గస్ చనిపోయిన నర్స్ బాడీ దగ్గరికి వచ్చి ఒక పెద్ద సూట్ కేస్ ని ఓపెన్ చేస్తాడు. కానీ అతని కొలీగ్ అయిన జాన్ అతన్ని పట్టుకుంటాడు. వర్గస్ అక్కడి నుంచి తప్పించుకోవడానికి నేను వెంటనే వెళ్లి పేషెంట్స్ ని చూసుకోవాలి అని చెప్పి తప్పించుకుంటాడు. జువాన్ కి ఆ డాక్టర్ ఏదో చేస్తున్నట్టు అర్థమవుతుంది. కానీ అతను ఆ డాక్టర్ ని వెళ్ళనిస్తాడు. వెంటనే అక్కడి నుంచి వెళ్ళి అతని సీనియర్స్ కి ఆ డాక్టర్ ఏదో తేడాగా కనిపిస్తున్నాడు, ఏదో తేడాగా చేసేలా ఉన్నాడని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. నిన్న కూడా అతను కబుర్లు చెప్పాడు కదా, తన పాకెట్ లో ఇంక్ ఉంది బ్లడ్ కాదు అని. దాన్ని కూడా వీళ్ళు గుర్తు చేసుకుని కొంచెం అతన్ని అనుమానిస్తారు. ఎందుకంటే అంటే ఎంఓటీలో అసలు ఎవ్వరు కూడా రెడ్ ఇంక్ వాడరు. అలా జువాన్ తన గర్ల్ ఫ్రెండ్ తో మాట్లాడుతున్న తర్వాత వాళ్ళు ఒక విషయాన్ని నోటీస్ చేస్తారు. అదేంటంటే ఒక ఎంప్లాయీ కొన్ని జర్మన్ మెడిసిన్స్ ని తీసుకుని వెళ్తున్నాడు. ఆ కంపెనీ ఏంటో తెలుసా? Pharmaceutical company. ముందు మనం మాట్లాడుకున్నాం కదా ఒకటి వ్యాక్సిన్ తయారు చేసిందని, ఆ కంపెనీ. వీటన్నింటిని చూసిన తర్వాత వాళ్ళిద్దరికి ఒక విషయం అర్థమైంది, వార్గస్ ఏం చేస్తున్నాడు అనేది. అంటే డాక్టర్ వార్గస్ ఏం చేస్తున్నాడంటే ఇక్కడ చనిపోయిన వాళ్ళ శాంపిల్స్ ని తీసుకుని వెళ్ళి వాళ్ళకి ఇస్తున్నాడు. వెంటనే వాళ్ళిద్దరు కూడా న్యూస్ ని చెప్పడానికి సీనియర్ దగ్గరికి వెళ్ళి ఇదంతా చెప్పారు. అప్పుడు డాక్టర్ వార్గస్ ని ఆఫీస్ రూమ్ కి తీసుకుని వచ్చి అసలు ఇలా ఎందుకు చేస్తున్నావని అడిగితే అతను ఏమంటాడో తెలుసా? నేను చేస్తుందేం తప్పు కాదు, నేను అందరి మంచి కోసమే చేస్తున్నానని చెప్తుంటాడు. ఒకవేళ దీనికోసం ఎలాంటి మెడిసిన్ కానీ వ్యాక్సిన్ కానీ లేదంటే దాని కారణంగా ఈ బేస్ లో ఉన్న ప్రతి ఒక్కరు చనిపోతారు, అలా జరగడం మీకు ఇష్టమేనా అని అడుగుతాడు ఆ డాక్టర్. ఇప్పటికే వాళ్ళు చాలా ఇయర్స్ నుంచి రీసెర్చ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ దగ్గర సొల్యూషన్ కనిపెట్టడానికి చాలా మార్గాలు ఉంటాయని చెప్తున్నాడు. అంతేకాకుండా నేను ఇలా శాంపిల్స్ ఇస్తున్నందుకు నాకు కొంచెం గట్టిగానే డబ్బులు ఇస్తున్నారని కూడా ఆ సీనియర్ కి చెప్తాడు. ఈ మాటలన్నీ విన్న తర్వాత ఆ సీనియర్ కూడా అతని మాటలకి కన్విన్స్ అవుతాడు. కానీ ఆ సీనియర్ నమ్మకం ఏంటంటే ఈ స్కాబుల్ కంపెనీ ఈ వైరస్ యొక్క శాంపిల్స్ ని వాడుకుని వాళ్ళ ఎకనామిక్ గ్రోత్ ని పెంచుకుంటున్నారు అని.
ఇదంతా కూడా బాగా పాండమిక్ అయిన తర్వాత మా దగ్గర వ్యాక్సిన్ ఉంది అని వాళ్ళు అనౌన్స్ చేసుకుని వ్యాక్సిన్ వాళ్ళ చేతిలో ఉన్న తర్వాత వైరస్ ని పబ్లిక్ లోకి రిలీజ్ చేస్తారు. ఆ సీనియర్ ఏం చెప్తారంటే ఆ కంపెనీ వాళ్ళు వ్యాక్సిన్ ని కనిపెడతారు, దాన్ని వాళ్ళు ప్రాఫిట్ సోర్స్ గా మార్చుకునే అవకాశం కూడా ఉంది అని ఆ సీనియర్ చెప్తారు. వాళ్ళు చేసే ఈ బిజినెస్ కోసం చాలా మంది ప్రాణాలు పోయే అవకాశం ఉంది, ఎందుకంటే చాలా మంది అఫోర్డ్ చేయలేరు కదా అందుకు. అప్పుడు వర్గస్ కూడా ఏం చెప్తారంటే నిజమే, అందుకు అవకాశం కూడా ఉంది అని. అందుకే వాళ్ళిద్దరూ కలిసి ఇప్పుడు ఒక నిర్ణయానికి వచ్చారు. అదేంటంటే శాంపిల్స్ ని ఆ స్కాబుల్ కంపెనీకి ఆపేద్దామని. వీళ్ళ హెడ్ క్వార్టర్స్ ఎక్కడుంది అంటే మునిచ్ లో ఉంది. ఆ మిషన్ లో భాగంగా జువాన్ ఇంకా షానా, షానా ఎవరంటే జువాన్ యొక్క గర్ల్ ఫ్రెండ్, ఆ ఎంఓటీ బేస్ నుంచి బయటకు వస్తారు. అక్కడ వాళ్ళకి ఒక బిల్డింగ్ కనిపిస్తుంది. అక్కడ వర్గస్ ఎప్పుడు కూడా తన సీక్రెట్ మీటింగ్స్ ని అక్కడ పెడుతుంటాడు. ఆ తర్వాత వాళ్ళిద్దరు ఆ బిల్డింగ్ లో ఉన్న ఒక మెడికల్ రూమ్ లోకి వెళ్తారు. అలా వెళ్తుండగా ఒక గార్డ్ అలర్ట్ అయ్యి అక్కడికి వస్తారు. వెంటనే వాళ్ళిద్దరు కూడా అతన్ని చంపేస్తారు. ఆ రూమ్ లో వాళ్ళిద్దరు కూడా అక్కడ ఉన్న కొన్ని వైరస్ శాంపిల్స్ ని కనుగొంటారు. విచిత్రంగా అక్కడ వ్యాక్సిన్ కూడా ఉంటుంది. అంటే స్కాబుల్ కంపెనీ వాళ్ళు ముందే వ్యాక్సిన్ ని కనుగొన్నారు, కానీ వాళ్ళు ఎందుకో ఎదురు చూస్తున్నారు. ఆ తర్వాత రోజు ఎంఓటీ మెడికల్ రూమ్ లో వార్గస్ ప్రతి ఒక్కరికి వ్యాక్సిన్ ఇంజెక్ట్ చేస్తాడు. ఆ వ్యాక్సిన్ ఇచ్చిన కొన్ని రోజుల తర్వాత వాళ్ళందరూ నార్మల్ అవ్వడం స్టార్ట్ చేస్తారు. వెలాస్కాస్ కూడా చాలా నార్మల్ అయిపోతాడు, అందుకని హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇదంతా జరిగిన కొన్ని రోజుల తర్వాత వాళ్ళకున్న డేంజర్ తగ్గింది. అలా వాళ్ళందరూ thirty eight days strict quarantine లో ఉన్న తర్వాత ఆ క్వారంటైన్ అంతా కంప్లీట్ అయిపోయింది. పాస్ట్ లోకి వెళ్ళిన కొంతమంది ఏజెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు ఈ పాండమిక్ వలన తిరిగి రాలేకపోయారు. ఇప్పుడు వాళ్ళు తిరిగి వచ్చారు. అలా కొన్ని రోజుల తర్వాత టాప్ ఏజెంట్స్ అంతా కలిసి ఒక మీటింగ్ ని అరేంజ్ చేస్తారు. అది కూడా చాలా అర్జెంట్ గా. మొదటిగా స్పీచ్ లో మాట్లాడింది చీఫ్ ఫెర్నాండో. అతను ఏం చెప్తున్నారంటే స్పెయిన్ లో ఉన్న ఒక యూనివర్సిటీ గురించి, అది వాళ్ళ కంట్రీకి ఎంత ఇంపార్టెంట్ అనేది. ఫెర్నాండో అప్పుడు ఒక విషయాన్ని పాయింట్ చేస్తూ మాట్లాడతాడు. అది నైన్టీన్ ఫార్టీ టూ. అప్పుడు ఒక డ్రామా జరిగింది, దాని పేరు డాన్ జువాన్ టెనేరియో. ఆ షోలో ఉన్నవారు అప్పటి వరకు ఉన్న ఇంకా రాబోయే కొంతమంది స్టార్స్. ఈ డ్రామాని కవర్ చేసింది ఒక ఐకానిక్ ఆర్టిస్ట్, అతని పేరు సాల్వడోర్ డాలీ. అప్పుడు ఫెర్నాండో ఒక విషయాన్ని చెప్తున్నాడు, ఈ పెయింటింగ్ లో ఒక విచిత్రమైన టాబ్లెట్ ఉంది, అసలు ఇప్పుడు నా మోడర్న్ టాబ్లెట్ అప్పుడు ఎందుకు ఉంది అని తెలుసుకోవడానికి అక్కడికి ఒక టీమ్ ని పంపుతారు. వాళ్ళలో ఒక ముఖ్యమైన ఏజెంట్ ఉన్నారు, అతని పేరు జూలియాన్. పాస్ట్ లో అయితే అతను టీమ్ ని లీడ్ చేస్తుండేవాడు, కానీ ప్రస్తుతానికి ఈరైనా మాత్రం ఆ టీమ్ ని లీడ్ చేస్తుంది. వెంటనే వాళ్ళంతా కూడా ఎంఓటీసీ యొక్క టైం మిషన్ దగ్గరికి వెళ్లారు. ఆ టైం మిషన్ నుండి వాళ్ళు నైన్టీన్ ట్వంటీ ఫోర్ కి టెలిపోర్ట్ అయ్యారు. ఆ డ్రామా జరుగుతున్న ప్లేస్ కి వెళ్లి జూలియన్ ఇంకా వాళ్ళ టీం అంతా కూడా పై రోలో కూర్చున్నారు, బాగా చివరన, అంటే బాల్కనీ అంటాం కదా అక్కడ. ఆ షో యొక్క డైరెక్టర్ అక్కడ ఉన్న కొంతమంది పైన కోపడుతున్నారు. సడన్ గా అతను కళ్ళు తిరిగి పడిపోతే జూలియన్ అక్కడికి వెళ్లి ఏం జరిగిందో చూస్తాడు. వెంటనే ఆ డైరెక్టర్ ని ఒక రూమ్ కి తీసుకుని వెళ్లి చెక్ చేస్తే అతనికి డయాబెటీస్ ఉందని అర్థమవుతుంది. మోడర్న్ వరల్డ్ లో అయితే డయాబెటీస్ ని సింపుల్ గా కనిపెట్టొచ్చు కదా, అలా కనుగొన్నాడు. వీళ్ళ ఇన్వెస్టిగేషన్ అనేది ఇంకా కంటిన్యూ అవుతూనే ఉంది. అయినా కూడా వాళ్ళకి ఎలాంటి లీడ్స్ అనేవి దొరకలేదు. ఇలా కొన్ని రోజులు జరిగిన తర్వాత వాళ్ళంతా ఒక్క షాకింగ్ విషయాన్ని కనుగొంటారు. అదేంటంటే జూలియన్ యొక్క మోడర్న్ పిక్చర్, అది కూడా అతని వైఫ్ తో. ఆ పిక్చర్ వెనకాల ఒక స్టాంప్ కూడా ఉంది, అది కూడా ఎంఓటీకి సంబంధించింది, అంటే మినిస్ట్రీ ఆఫ్ టైమ్ కి. అప్పుడు వాళ్ళందరికీ అర్థమవుతుంది ఆ టాబ్లెట్ యొక్క ఇన్సిడెంట్ ని కనుక్కోకుండా ఆపుతుంది జూలియన్ అని. అదే రోజు నైట్ వాళ్ళంతా కూడా వెనక్కి తిరిగి వచ్చి ఫెర్నాండోకి, జూలియన్ యొక్క మోడర్న్ పిక్చర్ ని చూపిస్తారు. వాళ్ళు దాన్ని సరిగా గమనిస్తే అది ఒక లెటర్ కూడా. అప్పుడు వాళ్ళందరికీ ఏం అర్థమవుతుందంటే ఆ టైం మిషన్ ని ఎవరో వాడుకుంటున్నారు వాళ్ళకి తెలియకుండా అని. వాళ్ళకి ఇంకొక విషయం కూడా తెలుసని మనకు అర్థమవుతుంది. అదేంటంటే ఆ టైం మిషన్ ని వాడిన వారు ఎవరో కాదు, ఆ ఏజెంట్స్ లో ఎవరో ఒకరు అని. ఇంతలో ఫెర్నాండోకి ఒక న్యూస్ వస్తుంది. అదేంటంటే లెజెండరీ ఆర్టిస్ట్ అయిన డాలీ యొక్క పెయింటింగ్ రీసెంట్ గానే ఎవరో కొన్నారని వాళ్ళకి ఒక న్యూస్ వస్తుంది. నిజానికి ఇలా జరగడం అసాధ్యం, ఎందుకంటే హిస్టరీ ప్రకారం చూసుకుంటే అతను రీసెంట్ గా వేసిన అన్ని పెయింటింగ్స్ కూడా మంటల్లో కాలిపోయాయి. జూలియన్ కి ఏదో ఒక పాయింట్ దొరికినట్టు ఆలోచిస్తూ ఉంటాడు. అదేంటంటే ఆ టైం మిషన్ ని వాడుకుని ఎవరో వెనక్కి వెళ్ళి ఆ పెయింటింగ్ ని తీసుకుని వచ్చి ఈ మోడర్న్ వరల్డ్ లో అమ్మినట్టు. ఈ నెక్స్ట్ సీన్ లో జూలియన్ ఇంకా వాళ్ళ గ్రూప్ అంతా కలిసి పాస్ట్ కి వెళ్తారు. వెంటనే వాళ్ళు వర్క్ లో జాయిన్ అవుతారు. జూలియన్ డాలీ దగ్గరికి వెళ్ళి తనని తాను ఒక పెయింటర్ లా ఇంట్రడ్యూస్ చేసుకుంటాడు. అప్పుడు జూలియన్ డాలీని ఇలా అడుగుతాడు, ఎవరు మీ పెయింటింగ్స్ అన్నింటినీ అమ్మి పెడతారు అని. కానీ డాలీ మాత్రం ఆ విషయాన్ని చెప్పడానికి ఇష్టపడట్లేదు. అందుకే జూలియన్ ఒక ప్లాన్ వేస్తాడు. అతను తన టీం మెంబర్స్ కి చెప్తాడు, డాలీని ఈవినింగ్ టైంలో ఫుల్ గా ఫాలో చేయండి అని. అక్కడ డాలీ వచ్చి తన పెయింటింగ్స్ ని అమ్మడానికి సిద్ధంగా ఉంటాడు. అయితే విచిత్రంగా కొనుక్కునే వ్యక్తి ఉంటాడు కదా, అతనికి ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఆ ఏరియాలో కొంతమంది స్పైస్ ఉన్నారు అని. అందుకే అతను పెయింటింగ్స్ ని అమ్మడు, ఇతను పెయింటింగ్స్ ని కొనుక్కోడు. ఇక్కడితో ప్లాన్ అనేది స్పాయిల్ అయింది. ఆ నెక్స్ట్ వీళ్ళంతా డిస్కషన్ చేసుకుంటున్న టైంలో జూలియన్ కి ఒక ఫోటో వస్తుంది. ఆ ఫోటోని చూసిన వెంటనే అతను అప్సెట్ అయ్యి వెంటనే ఆ రూమ్ నుండి బయటకు వచ్చేస్తాడు. ఆ ఫోటోలో ఏముంటుందో తెలుసా? అతని వైఫ్ కార్ యాక్సిడెంట్ లో చనిపోయినట్టు, ఆమెకి కార్ యాక్సిడెంట్ జరిగినట్టు, ఆమె చనిపోయినట్టు ఇతనికి నైట్ మేర్స్ కూడా వస్తున్నాయి. ఇప్పుడు జూలియన్ కి అర్థమైపోతుంది ఎవరైతే ఎంఓటీ యొక్క టైం మిషన్ ని వాడుకుంటున్నారు అనేది. అదే రోజు ఈవినింగ్ ఆ గ్రూప్ అంతా కూడా ఒక ప్లాన్ వేస్తున్నారు నెక్స్ట్ మూవ్ కోసం. ఆ ఏజెంట్స్ లో ఒకరికి టెక్స్ట్ మెసేజ్ కూడా వస్తుంది.
ఉంది.
మెసేజ్ చేసింది ఎవరంటే లోలా, ఆమె కూడా ఒక ఏజెంట్. ఆ టెక్స్ట్ మెసేజ్ లో ఏముంటుందంటే, నేను మీతో చాలా ప్రైవేట్ గా మాట్లాడాలి, అసలు టైం ని కూడా వేస్ట్ చేయకుండా వచ్చేయండి ఈ చర్చ్ లోకి అని. అక్కడ చర్చ్ అడ్రస్ ని కూడా ఇస్తుంది. అసలు టైం ని వేస్ట్ చేయకుండా ఏజెంట్ ఆ లొకేషన్ కి వెళ్ళి వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు లోలా ఒక విషయాన్ని చెప్తుంది. అదేంటంటే నేనే డాలీ యొక్క పాత పెయింటింగ్స్ ని ప్రెసెంట్ వరల్డ్ లో అమ్ముతుంది. అప్పుడు ఆమె ఏం చెప్తుందంటే, ఈ ఇన్సిడెంట్ అంతటికి నేనే కారణం, ఆ రూమ్ లో నేను అనుకోకుండా ఆ టాబ్లెట్ ని వదిలి వెళ్ళిపోయాను అని. అది చెప్పిన తర్వాత ఆమె వెళ్ళిపోవడానికి సిద్ధమవుతుంది. వెంటనే అక్కడికి జూలియన్ వస్తాడు. తర్వాత ఆ గ్రూప్ అంతా కలిసి ప్రెసెంట్ కి వచ్చేస్తారు. చీఫ్ ఫెర్నాండో గ్రూప్ మెంబర్స్ అందరికీ కాంగ్రాచులేషన్స్ చెప్తాడు. వాళ్ళంతా చివరిగా నైన్టీన్ ఫార్టీ టూ కి ఒకసారి వచ్చి అక్కడ ఒక ఫేర్వెల్ పార్టీని చేసుకుందాం అనుకుంటారు. ఈ లాస్ట్ సీన్ లో జూలియన్ టైం మిషన్ యూజ్ చేసి ఒక ఇల్లీగల్ పని చేయాలనుకుంటాడు. చాలా ఇయర్స్ నుంచి ఆమె వైఫ్ కి సంబంధించిన కొన్ని నైట్ మేర్స్ వస్తున్నాయి కదా చనిపోయినట్టు, వాటిని తను టైం మిషన్ ని యూజ్ చేసి ఆమె టైం లైన్ ని మార్చేసి ఆమెని కాపాడాలనుకుంటాడు. టైం మిషన్ ని వాడుకుని అసలు ఎలా జరిగిందని చూసుకుని దానికి రెడీగా ఉండి అక్కడికి వెళ్ళి ఒక కార్ అనేది ఆమెను గుద్దడానికి వస్తుంటే ఇతను వెళ్ళి దాన్ని అడ్డు పెడతాడు. కానీ ఇంకొకటి వచ్చి ఆమెని క్రాష్ చేస్తుంది, ఆమె చనిపోతుంది. ఈ ఇన్సిడెంట్ వల్ల అతనికి ఒక విషయం బాగా అర్థమవుతుంది. అదేంటంటే టైం మిషన్ ని యూజ్ చేసి టైం లైన్ ని అస్సలు మార్చలేరు అని. ఇంకా ఈ లాస్ట్ సీన్ లో జూలియన్ తన వైఫ్ ని పట్టుకుని గట్టిగా ఏడుస్తున్న టైంలో లాస్ట్ సీన్ అనేది కంప్లీట్ అయిపోతుంది.